అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జూన్ నెల పెన్షన్లకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే చేసింది. ఇక జూన్ నెల పెన్షన్ల పంపిణీని రద్దు చేస్తూ కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక ఏ తేదీ నుంచి జూన్ నెల పెన్షన్లు జమ అవుతాయి, ఇంతకీ జూన్ నెల పెన్షన్లు ఇస్తున్నారా లేదా, అలాగే వీరందరూ కూడా పెన్షన్ డబ్బులు వెనక్కి తిరిగి ఇవ్వాలని కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. అలాగే ఈ జూన్ నెల నుంచి మనకు కొత్త రూల్స్ కూడా విడుదలయ్యాయి. ఈ జూన్ నెల పెన్షన్లకు సంబంధించి దాదాపు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ వైఎస్ఆర్ పెన్షన్ కానుక కింద వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, వికలాంగులు వీళ్ళందరూ కూడా పెన్షన్ తీసుకుంటున్నారో వారందరూ కూడా తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. చాలామంది కొంచెం కొంచెం చూస్తున్నారు కానీ చివరి వరకు అయితే చూడట్లేదు. కనీసం అంటే మీరు నాలుగు నిమిషాల వీడియో అన్నా చూడాలండి. మీరు నాలుగు నిమిషాల వీడియో అన్నా చూస్తేనే మీకు మ్యాటర్ అనేది అర్థమవుతుంది, అంటే విషయం అనేది తెలుస్తుంది. మీరు రెండు నిమిషాలు చూస్తే ఈ రెండు నిమిషాలు కూడా ఇంట్రడక్షన్ మాత్రం ఉంటుంది. అంటే పలానా టాపిక్ మీద ఈ వీడియో చేస్తున్నానని మాత్రమే మీకు అర్థమవుతుంది తప్ప అసలు విషయం ఉండదు. కాబట్టి కనీసం అంటే నాలుగు నిమిషాలైనా మీరు వీడియో చూస్తారని ఆశిస్తూ ఉన్నాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా నాలుగు నిమిషాల వీడియోని అయితే చూడండి. అలాగే తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా, వీడియో కిందనే ఉంటుంది, లైక్ చేసేయండి. అలాగే లైక్ చేసిన వెంటనే ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది, షేర్ చేసేయండి. మీ బంధువులు, స్నేహితులు కూడా మీతో పాటు ఈ వీడియోని అయితే వారు కూడా తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి మన ఛానల్ను సపోర్ట్ చేయండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా కనీసం అంటే నాలుగు నిమిషాల వీడియో అయినా చూడండి. దయచేసి రెండు నిమిషాలు చూస్తే మీకు విషయం అనేది అర్థం కాదు. దయచేసి అర్థం వీడియో ఎనిమిది నిమిషాల వీడియో అండి, కేవలం నాలుగు నిమిషాలైనా కూడా మీరు చూసి విషయం అనేది తెలుసుకుంటారని ఆశిస్తున్నాను. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వాలంటీర్ల ద్వారా ఉదయం ఐదు గంటల నుంచే ఆరో తారీఖు వరకు కూడా, ఒకటో తారీఖు నుంచి ఆరో తారీఖు వరకు కూడా మనకు ఈ వైఎస్ఆర్ పెన్షన్ కానుక కింద ఎవరైతే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు ఉన్నారో వారికి ప్రతి నెల కూడా మూడు వేల రూపాయలు, అలాగే వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ప్రతి నెల మనకు ఈ జనవరి నుంచి మూడు వేల రూపాయల పెన్షన్ అయితే అందిస్తూ ఉన్నారు. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు అన్ని నెలల పెన్షన్ ఇక ప్రతి నెల కూడా యథావిధిగా పెన్షన్ల పంపిణీ అయితే కొనసాగుతుంది. ఎన్నికలు వచ్చినా కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఏప్రిల్, మే నెల నుంచి రెండు నెలల పెన్షన్ కూడా జమ చేయడం జరిగింది. అంటే ఏప్రిల్ నెలలో సచివాలయాల వద్దకు వెళ్ళి పెన్షన్ తీసుకోవడం జరిగింది.
ఇక జూన్ నెలలో చూసుకుంటే అంటే మే నెలలో, ఈ మే నెలలో చూసుకుంటే మనకు అకౌంట్లోకి అయితే ఈ పెన్షన్ డబ్బులు అయితే వేశారు. ఇక ఉన్నదల్లా జూన్ నెల. అంటే వచ్చే నెలలో కూడా మనకు ఇబ్బంది ఏంటంటే ఎలక్షన్ రిజల్ట్స్ అయితే వస్తాయి, ఓట్ల ఫలితాలు అయితే వస్తాయి. అంటే ఏ పార్టీ అధికారంలోకి వస్తుందనేది తెలియడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏంటంటే ఈ జూన్ నెలలో పెన్షన్ల పంపిణీ అయితే రద్దు చేసే అవకాశం ఉందని కూడా ఇక్కడ ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక ఎందుకు అంటే నిన్నటి రోజున కూడా మనకు ప్రతిపక్ష నాయ అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఎవరైతే ఎవరు లేరు, అధికారము లేదు, ప్రతిపక్షము లేదు. ఇప్పుడు ప్రస్తుతానికైతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్నికల మూడు కాబట్టి ఎన్నికల ఫలితాలు రావాలి కాబట్టి మనకు ఎటువంటిది లేదనమాట. కానీ ఇక్కడ మాట్లాడుకున్నటువంటి పరిస్థితులు చూస్తే మనకు ఇప్పటి వరకు కూడా ఏపీసీఎస్ గారు జూన్ నెల పెన్షన్లకు సంబంధించి జూన్ ఒకటో తారీఖు నుంచి పెన్షన్ ఇస్తామని ఎక్కడా కూడా చెప్పలేదు. ఎందుకు చెప్పట్లేదు? ఇక జూన్ పెన్షన్ పెన్షన్ జూన్ ఒకటో తేదీ నుంచే పంపిణీ చేయాలి, లేకపోతే ఇబ్బందులు ఎదురొస్తాయని అని అంటూ ఉన్నారు. కానీ ఎక్కడా కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీసీఎస్ గారు అయితే మనకు జూన్ నెల పెన్షన్లకు సంబంధించి ప్రకటన అయితే ఇవ్వలేదన్నమాట. అంటే జూన్ ఒకటో తారీఖు నుంచే పెన్షన్లు పంపిణీ చేస్తాము, అది కూడా ఏ విధంగా పంపిణీ చేస్తామనేది ఇవ్వలేదన్నమాట. ఇక గత ఏప్రిల్ నెలలో చూసుకున్నా ఈ మే నెలలో చూసుకున్నా కూడా మనకు ముందుగానే చెప్పారు ఏ తేదీ నుంచి పెన్షన్ ఇస్తాము, ఏ విధంగా పెన్షన్ పంపిణీ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక మరొక మూడు రోజుల్లో పెన్షన్ పంపిణీ అయితే చేయాలి జూన్ ఒకటో తారీఖున మనకు, అది కూడా జూన్ ఒకటో తారీఖు మనకు సోమవారం అయితే రావడం జరిగింది, మనకు శనివారం అయితే రావడం జరిగింది అనమాట. ఇక అప్పటి నుంచి మనకు పెన్షన్ అయితే పంపిణీ చేయాల్సింది. కానీ ఇక్కడ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల కమిషన్ కానీ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కానీ మనకు ఎన్నికల ఫలితాలు ఉన్నాయి, ఎన్నికల కోడ్ అమల్లో ఉంది. అలాగే ఎవరు గెలుస్తారో నాలుగో తారీఖున తెలిసిపోతుంది, ఎవరు అధికారాన్ని చేపడతారో, ఎవరు మళ్ళీ కూడా సీఎంగా అవుతారనేది నాలుగో తారీఖున ప్రజలైతే నిర్ణయించబోతున్నారు వేసినటువంటి ఓట్ల ద్వారా. ఈ నేపథ్యంలో మనకు జూన్ నాలుగో తారీఖున కొత్త ప్రభుత్వం ఏది వస్తుందని తెలిసిన తర్వాత పెన్షన్ల పంపిణీ ఉంటుందని మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. కాబట్టి జూన్ నెల పెన్షన్ల పంపిణీ రద్దు అయితే ఉందని కూడా చెప్పడం జరిగింది. ఒకటో తారీఖునైతే పెన్షన్ పంపిణీ అయితే చేయట్లేదు. పూర్తి స్థాయిలో ఐదు లేదా ఆరు తారీఖుల నుంచి కూడా పెన్షన్ పంపిణీ ఉంటుంది. ఇక ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా, ఎవరు అధికారంలోకి వచ్చినా కూడా వాలంటీర్ల చేత పెన్షన్ పంపిణీ ఉంటుంది. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం అండి. ఇక ఇప్పటికే ఎందుకంటే వాలంటీర్లకు అలవాటు పడ్డారు జనాలందరూ కూడా. ఈ పెన్షన్దారులందరూ కూడా ఏంటంటే ఇంటికే వచ్చి పెన్షన్ ఇస్తున్నారు కాబట్టి అదే పద్ధతికైతే అలవాటు పడ్డారు. ఎక్కడికైనా వెళ్ళి తీసుకోవాలి, లేకపోతే అకౌంట్లో డబ్బులు వేశారు అక్కడికి బ్యాంకుకి వెళ్ళి తీసుకోవాలంటే కూడా చాలా ఇబ్బందిగా ఉందన్నమాట. అది కూడా అందరూ ఒకేసారి బ్యాంకులకు వెళ్తారు కాబట్టి ఈ నెలలో మనం చూసాము ఎక్కడ చూసినా బ్యాంకుల్లో విపరీతమైన రద్దీ ఈ పెన్షన్ డబ్బుల కోసం. కాబట్టి మనకు ఇబ్బందులు ఎదురవుతాయి. కాబట్టి జనాలకు ఇళ్ళ దగ్గరికి వెళ్ళి అంటే పెన్షన్దారులకు ఇళ్ళ వద్దకే వెళ్ళి పెన్షన్ ఇచ్చేది బెస్ట్ ఆప్షన్ అనమాట. ఈ విధంగా పెన్షన్ ఇవ్వడానికి ఇప్పుడు ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా అంటే ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ప్రస్తుతానికైతే ఎన్నికలైతే అయిపోయాయి. ఎన్నికల ఫలితాలు నాలుగో తారీఖున వస్తాయి. ఇక ఎవరు గెలుస్తారనేది ప్రజలైతే నిర్ణయించబోతున్నారు నాలుగో తారీఖున. ఇక ఎవరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినా కూడా వాళ్ళ వెంటనే వాలంటీర్లను, ఇక cm jagan గారు కనుక మళ్ళీ వస్తే నేను వాలంటీర్ల పై ఫైల్ పైనే తొలి సంతకం చేస్తాను, తిరిగి మళ్ళీ కూడా వాలంటీర్లు మీకు ఇళ్ల వద్దకే అన్ని సేవలు చేస్తారని హామీ ఇవ్వడం జరిగింది. అలాగే వాలంటీర్లకైతే గతంలో ఏ విధంగా ఐదు వేల రూపాయల గౌరవ వేతనం ఇస్తున్నామో అదే ఇస్తామని cm jagan గారు అయితే చెప్పారు. ఇక మాజీ సీఎం చంద్రబాబు గారు మనకు ప్రతిపక్ష నాయకుడు ఏం చెప్పారంటే, మనకు మేము కూడా వాలంటీర్లనే కొనసాగిస్తాం, వాలంటీర్ల ద్వారానే అన్ని పథకాలను కూడా ప్రజల వద్దకే చేరుస్తాం మేము కూడా, కానీ వాలంటీర్లకు గౌరవ వేతనం కింద పదివేల రూపాయలు ఇస్తాం ప్రతి నెల కూడా అని చెప్పడం జరిగింది. ఇక మేము అధికారం చేపట్టినా కూడా నాలుగో తారీఖున మీకు తప్పకుండా ప్రతి ఇంటికి కూడా పెన్షన్ అయితే వాలంటీర్ల ద్వారా పంపిణీ చేస్తామన్నారు. అది కూడా పెన్షన్ పెంచి ఇస్తామన్నారు. అంటే వృద్ధులకైతే నాలుగు వేల రూపాయలు, వికలాంగులకైతే ఆరు వేల రూపాయల పెన్షన్ అనేది ఇస్తామని కూడా హామీ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఈ విధంగా మనకు నాలుగో తారీఖునైతే తెలిసిపోతుంది ఎవరు అధికారంలోకి వస్తారు ఏంటనేది. తెలిసిపోయిన తర్వాత పెన్షన్ల పంపిణీ ఉంటుంది. ఒకటో తారీఖున పెన్షన్ల పంపిణీ చేస్తామని ఇప్పటి వరకు ఏపీసీఎస్ గారు ఎక్కడా కూడా ప్రకటన చేయలేదు. అలాగే అధికారులను కూడా ఈ విధంగా ఏర్పాట్లు చేసుకోండి, ఒకటో తారీఖు నుంచే పెన్షన్ పంపిణీ చేయడానికి మీరు ఏర్పాట్లు చేసుకోండి అని ఇంకా ఎక్కడా మనకు అప్డేట్ అయితే తీసుకురాలేదు. కాబట్టి జూన్ నెల ఒకటో తారీఖున పెన్షన్ పంపిణీ అయితే రద్దు అవుతుంది. తిరిగి జూన్ ఐదు లేదా ఆరో తారీఖు నుంచి కూడా పెన్షన్ పంపిణీ అనేది ప్రారంభమవుతుంది. అది కూడా మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. మీరు నేరుగా మీ ఇంటి వద్దకే వాలంటీర్లు వచ్చి గతంలో ఏ విధంగా ఇచ్చారో అదే విధంగా పెన్షన్ అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే మనకు ఈ పెన్షన్ పంపిణీకి సంబంధించి కూడా కొత్త ప్రభుత్వం కనుక ఏర్పడితే కొత్త రూల్స్ అనేటివి తీసుకురాబోతున్నారు. ఈ కొత్త రూల్స్ ప్రకారం అయితే పెన్షన్ పంపిణీ ఉంటుందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ ఎన్నికల కమిషన్ కూడా మరొకసారి అప్డేట్ అయితే తీసుకొచ్చాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్క పెన్షన్దారుడు కూడా వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోండి.